రూపాయలు, పదహారు వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు, పదహారు వేలు ఒక్క వంద, ఒక్క వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పదిహేడు వేలు ఒక్క వంద, రెండు రూపాయలు, రెండు రూపాయలు, పదిహేడు వేల రెండు వందల రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు, ఐదు, ఐదు, పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, ఏ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, దో ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, ఏ ఎవరు పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, దో ఆ పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, దో ఏడు రైతు ఏడు అడుగు జెండా రేటు పదిహేడు వేల ఆరు వందలు వచ్చింది.
అన్న జెండా రేట్ అయితే పదిహేడు వేల ఆరు వందలు వచ్చింది.
అది
బయట ఎక్కువ కానీ తక్కువ కానీ
తక్కువ కానీ
ఉన్నోళ్ళంతా కొనేటోళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
అమ్ముతావా ఆపుతావా? పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు. ఆ పద్దె పద్దెనిమిది వేల రూపాయలు, ఏ ఆ పద్దెనిమిది వేల రూపాయలు, దో ఆ పద్దెనిమిది వేల రూపాయలు తీ.
ఈరోజు పద్దెనిమిది వేలు ధర.